Hi, welcome to ANR tutorials. So ఎన్టీపీసీకి సంబంధించి గతంలో మనకి గ్రాడ్యుయేషన్ లెవెల్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. దాని గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని మనం తెలుసుకున్నాం. సో మనకి ఈరోజు ఇంటర్మీడియట్ లెవెల్తో మనకి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది, CEN 06/2024 అని. అంటే ఆర్ఆర్బి నుంచి మనకు వచ్చిన ఆరో నోటిఫికేషన్ ఇది. సో దీనికి ఇంటర్మీడియట్ ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా డిగ్రీ చదివి బీటెక్ లేకపోతే ఇతర ఇతర చదివినా కానీ మినిమం ఇంటర్మీడియట్ ఉంటే ఈ పోస్టులన్నిటికీ అప్లై చేసుకోవచ్చు. సో ఒకసారి నోటిఫికేషన్ చూద్దాం. Centralise employment notice CEN number 06/2024 పేరుతో వచ్చింది. సో దీనికి అప్లికేషన్ డేట్ వచ్చేసి 21వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. 21 సెప్టెంబర్ 2024 నుంచి 20 అక్టోబర్ 2024 వరకు మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ లింక్ కూడా మనకి వెబ్సైట్లోనే పొందుపరచడం జరిగింది. అండ్ అదేవిధంగా దీంట్లో ఉన్న పోస్టులు వచ్చేసి 4 కేటగిరీల్లో ఉన్నాయి. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ ఒకటి, అకౌంట్ క్లర్క్ కమ్ Typist ఒకటి, జూనియర్ క్లర్క్ కమ్ Typist ఒకటి, ట్రైన్స్ క్లర్క్ ఒకటి. దీంట్లో కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అనేది లెవెల్ 3 కింద వస్తుంది. దీని బేసిక్ పే వచ్చేసి 21,700 ఉంటుంది. దీని మెడికల్ స్టాండర్డ్ వచ్చేసి B2 ఉంటుంది. మిగతా అకౌంట్ క్లర్క్ కమ్ Typist, అదేవిధంగా జూనియర్ క్లర్క్ కమ్ Typist యొక్క మెడికల్ వచ్చేసి C2 ఉంటుంది. దీని బేసిక్ పే వచ్చేసి 19,900 ఉంటుంది. ఇది లెవెల్ 2 కింద వస్తుంది. అదేవిధంగా ట్రైన్ క్లర్క్ TC వచ్చేసి లెవెల్ 2 కింద వస్తుంది, 19,900 ఉంటుంది దీని యొక్క బేసిక్ పే. ఇది A3 కింద వస్తుంది మెడికల్ స్టాండర్డ్. నేను ఆల్రెడీ మీకు గతంలోనే చెప్పాను గ్రాడ్యుయేషన్ లెవెల్ NTPC notification వచ్చినప్పుడు. అదేవిధంగా ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఫస్ట్ మీ యొక్క మెడికల్ స్టాండర్డ్ అనేది చెక్ చేయించుకోండి. B2లో ఉన్నారా, C2లో ఉన్నారా, A3లో ఉన్నారా, A1లో ఉన్నారా, దేంట్లో ఉన్నారా చూసుకొని దాని యొక్క ప్రిఫరెన్సే ముందు ఇవ్వండి. ఒకవేళ ప్రిఫరెన్స్ కనుక రాంగ్ ఇచ్చినట్లయితే మీరు ఆ పోస్ట్కి సెలెక్ట్ అయినా కానీ మెడికల్లో పోయినట్లయితే మీకు తర్వాత మీరు ఇచ్చిన సెకండ్ ప్రిఫరెన్స్ జాబ్ అనేది ఇవ్వరు అని చెప్పేసి నేను క్లియర్గా చెప్పాను. అదే కండిషన్ ఈ నోటిఫికేషన్ కూడా వర్తిస్తుంది కాబట్టి జాగ్రత్త వహించండి. అన్నీ ఇవ్వండి, మీరు ప్రిఫరెన్స్లో అన్నీ ఇవ్వండి. ట్రైన్ క్లర్క్ కూడా ఇవ్వండి. మీకు A3 లేకపోయినా కానీ ఇవ్వండి, కానీ అది లాస్ట్లో ఇవ్వండి. మీకు ఏదైతే మెడికల్ స్టాండర్డ్ పర్ఫెక్ట్ ఉన్నారో అది ఫస్ట్ నుంచి ఆప్షన్ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ రండి. ఇక ఏజ్ వచ్చేసి గతంలో 30 సంవత్సరాల ఏజ్ లిమిట్ అనేది ఉంది, కానీ ఈసారి మాత్రం 33 సంవత్సరాలకే పెంచడం జరిగింది. ఇది యూఆర్ క్యాండిడేట్కి వర్తిస్తుంది. యూఆర్ క్యాండిడేట్ ఉన్న ప్రతి ఒక్కరూ 33 సంవత్సరాల లోపల ఉన్న వ్యక్తులందరూ అర్హులు. అదేవిధంగా ఓబీసీ వాళ్ళైతే 36 సంవత్సరాల లోపల ఉన్నవారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 38 సంవత్సరాల లోపల ఉన్నవారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక అన్నిటికంటే అత్యధికంగా కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ వచ్చి పోస్టులు 2022 పోస్టులు ఉన్నాయి. అకౌంట్ క్లర్క్ కమ్ Typist వచ్చేసి 361 పోస్టులు, జూనియర్ క్లర్క్ కమ్ Typist వచ్చేసి 990 పోస్టులు, ట్రైన్స్ క్లర్క్ వచ్చేసి 72 పోస్టులు. మొత్తంగా 3445 పోస్టులకి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో దీంట్లో ట్రైన్స్ క్లర్క్ అనే నాలుగో కేటగిరీలో ఉన్న ట్రైన్స్ క్లర్క్ అయితే సికింద్రాబాద్ జోన్లో అసలుకి ఈ ట్రైన్స్ క్లర్క్ అంటే టీసీ జాబులు లేనే లేవు. పైన 3 మాత్రమే జాబ్లు అనేది ఉన్నాయి.
ఇక మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మెడికల్ స్టాండర్డ్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పేపర్ని మీరు ప్రింట్అవుట్ తీసుకోండి. ప్రింట్అవుట్ తీసుకొని మీకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ వెళ్ళి మీరు ఏ కేటగిరీ కింద వస్తారో, ఏ విజన్ అనేది మీరు దేంట్లో సెట్ అవుతుందో చూసుకోండి. డిస్టెన్స్ విజన్ A3లో అయితే 6/9 6/9 వితౌట్ గ్లాసెస్ ఉండాలి. అదేవిధంగా B2లో అయితే 6/9 6/12 ఉండొచ్చు. C2లో అయితే 6/12 అనేది డిస్టెన్స్ విజన్గా ఇవ్వడం జరిగింది, విత్ ఆర్ వితౌట్ గ్లాసెస్. అంటే గ్లాసెస్ పెట్టుకున్నా కానీ మీరు 6/12లో ఉన్నట్లయితే మీరు C2 కింద వర్తిస్తారు. సో కాబట్టి ఇది ప్రింట్అవుట్ తీసుకొని మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ఏ లెవెల్ కింద వస్తారో చెక్ చేయించుకోండి. అదేవిధంగా ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి ఫీమేల్కి, ట్రాన్స్జెండర్స్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ కమ్యూనిటీస్కి కేవలం 250 రూపాయలు మాత్రమే ఉంటుంది. మిగతా అందరికీ ఓబీసీ అదేవిధంగా you're candidate వాళ్ళకి 500 రూపాయల ఫీజు అనేది ఉంటుంది. సో ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి మొత్తం 3 దశల్లో జరుగుతుంది. కొన్ని పోస్టులకైతే 2 దశలే ఉంటాయి, కొన్ని పోస్టులకు 3 దశలు ఉంటాయి. సో ఆ దశలు ఏంటంటే ఫస్ట్ స్టేజ్ సిబిటి, అంటే CBT 1 అనేది ఖచ్చితంగా అన్ని పోస్టులకి ఉంటుంది. ఎగ్జామినేషన్ డ్యూరేషన్ వచ్చేసి 90 మినిట్స్. జనరల్ అవేర్నెస్ నుంచి 40 క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్ నుంచి 30, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి 30 క్వశ్చన్స్, టోటల్గా 100 క్వశ్చన్స్ మనకి 90 మినిట్స్ టైం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రం 120 మినిట్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈచ్ రాంగ్ ఆన్సర్కి 1/3 అంటే 0.33 నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే CBT 1 qualify అవుతారో వాళ్ళకి CBT 2 ఉంటుంది. CBT 2లో కూడా సేమ్ సిలబసే ఉంటుంది, కాకపోతే 120 క్వశ్చన్స్ 120 మార్క్స్కి ఇవ్వడం జరుగుతుంది. టైం డ్యూరేషన్ మాత్రం సేమ్ CBT 1లో ఉన్నట్టే 90 మినిట్స్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో జనరల్ అవేర్నెస్ నుంచి 50 క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్ నుంచి 35 questions, general intelligence and reasoning నుంచి 35 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే Account clerk cum typist, junior clerk cum typist దీనికి ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇచ్చుకున్నారో, నాకు ఈ జాబ్ ఖచ్చితంగా కావాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం టైపింగ్ స్కిల్స్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. 30 వర్డ్ పర్ మినిట్ అనేది ఇంగ్లీష్లో టైప్ చేయగలిగే టాలెంట్ ఉండాలి. లేకపోతే కనుక ఒకవేళ హిందీ అయితే కనుక 25 వర్డ్ పర్ మినిట్ అనేది టైప్ చేయగలిగే టాలెంట్ ఉండాలి. సో ఇది కేవలం 2 రకాల పోస్టులకు మాత్రమే వర్తిస్తుంది. అవి ఏవి అంటే account clerk cum typist, junior clerk cum typist. ఈ రెండింటికి మాత్రమే ఈ టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. మిగతా వాటికి టైపింగ్ టెస్ట్ అనేది ఉండదు. ఇక చూసుకున్నట్లయితే ఆర్ఆర్బి సికింద్రాబాద్లో ఏవి ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకుందాం ఒకసారి. ఈసీఆర్లో ఈస్ట్ కోస్ట్ రైల్వేలో ఎటువంటి పోస్టులు లేవు. మొత్తం సికింద్రాబాద్ సెంట్రల్ సికింద్రాబాద్లోనే ఉన్నాయి, సౌత్ సెంట్రల్లోనే ఉన్నాయి మనకి. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ వచ్చేసి మనకి యూఆర్లో 17, ఎస్సీకి 8, ఎస్టీకి 2, ఓబీసీకి 3, ఈడబ్ల్యూఎస్కి 2, టోటల్గా 32 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. అకౌంట్ క్లర్క్ కమ్ Typist అనేది యూఆర్లో 15, ఎస్సీకి 6, ఎస్టీకి 2, ఓబీసీకి 10, ఈడబ్ల్యూఎస్కి 4, టోటల్గా 37 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. జూనియర్ క్లర్క్ కమ్ Typist పోస్టులు వచ్చేసి యూఆర్లో 10, ఎస్సీకి 2, ఎస్టీకి 3, ఓబీసీకి 4, ఈడబ్ల్యూఎస్కి 1, టోటల్ 20 పోస్టులు. మొత్తం మీద 89 పోస్టులు అనేది ఆర్ఆర్బి సికింద్రాబాద్ జోన్కి కేటాయించడం జరిగింది. మీరు ఇక్కడ పోస్టులు తక్కువ ఉన్నాయని చెప్పేసి దీనికి అప్లికేషన్ తక్కువ వస్తాయి అనుకోకండి. ఏదైతే గ్రాడ్యుయేషన్ లెవెల్ కిందో ఎన్టీపీసీ దానికంటే పోస్టులు దానికంటే అప్లికేషన్లు దీనికే ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే దీనికి 12th వాళ్ళు ఎలిజిబులే ఉంటారు, అదేవిధంగా డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబులే ఉంటారు, బీటెక్ వాళ్ళు ఎలిజిబులే ఉంటారు, ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ ఉంటారు. కాబట్టి పోస్టులు తక్కువ ఉన్నా ఎక్కువ అప్లికేషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఓన్లీ నాకు ఇది ఒకటే ఉంది ఆప్షన్, నాకు ఇంకా ఇతర ఏమీ లేవు, ఎన్టీపీసీ లేదు, నాకు ఓన్లీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంది, నేను ఇది ఒకటే అర్హుడిని అనుకున్నప్పుడు చాలా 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 ఎక్కువగా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది ఈ జాబ్ కొట్టాలంటే మాత్రం.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయింది. సో ఆ 146 మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్.
లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఈ ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. అండ్ నెక్స్ట్ రీజనింగ్. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క QR code ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ QR code ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది 545 రూపీస్. రీజనింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి 100 days time table కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.